కాల్పులకి వాడటానికి తుపాకీకి అప్పట్లో కొరికి పెట్టాలన్నమాట అందులో. అది పంది కొవ్వు అంటే ముస్లింలకు పడదు, ఆవు కొవ్వు అంటే హిందువులకు పవిత్రం. అలాంటిది ఎట్లా పెడతారు అన్నటువంటి పాయింట్ మీద సిపాయిలు తిరుగుబాటు చేశారు ఆ రోజున. స్వతంత్ర ఆకాంక్ష తొలిసారి ప్రారంభమైంది. దాంతో దాన్ని కవర్ చేయడం కోసం ప్రారంభించింది తొక్కుడు ప్రారంభించింది ఆనాడు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు ప్రారంభించినటువంటిదే మెకాలే విద్యా విధానం. అంటే మన బుర్రలు వేదాల ద్వారానో శాస్త్రాల ద్వారానో అవగాహనతో ఎదిగితే వాళ్ళ నాలెడ్జ్కి నాలుగింతల నాలెడ్జ్ మన దగ్గర ఉంది. వీళ్ళ బ్రిటిష్ వాడు దగ్గర ఉన్నటువంటి మెడికల్ సిస్టంలో మన సుశ్రుతుడు ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు విగ్రహం?
హ్మ్. హ్మ్. అవును.
శస్త్రచికిత్సకి సుశ్రుతుడి విగ్రహం ఎందుకు పెట్టుకున్నారు? ఎన్నో దశాబ్దాల కాదు శతాబ్దాల క్రితమే సుశ్రుతుడు శస్త్రచికిత్స చేసి చూపించాడు మనకి.
హ్మ్.
అలాగే టెక్నాలజికల్గా శతాబ్దాల క్రితమే ఇండియా నెంబర్ వన్ ఉంది.
హ్మ్.
మన చోళులు ఏనాడో అంతర్జాతీయ వ్యాపారం చేశారు.
హ్మ్.
ప్రపంచమంతటా వ్యాపారం చేయడం, సముద్రయానం చేసి వ్యాపారం చేయడం మనకు అలవాటు ఇండియన్స్కి. ఆ రోజుల్లో జీడిపి ప్రపంచంలో నెంబర్ వన్ ఉంది ఇండియా.
హ్మ్.
అలాంటి దాన్ని వీళ్ళు చెరబట్టారు. అవి రాశారా మన పాఠ్య పుస్తకాల్లో? పీకేశారు.
లేదు. అసలు తెలీదు కదా ఎవరికీ.
పీకేసి ఆ బ్రిటిషోడుకి కావాల్సిన విధంగా ముప్పై రెండుకి ఇరవై ఎనిమిది శిస్తు, భూమి శిస్తు, బ్రిటిష్ దొరగారు రాజుగారు దొరగారు పెట్టిన శిస్తు పన్నెండు శాతం, కూలీ దగ్గర నుంచి ఎంత వసూలు చేయాలా, రైతు దగ్గర నుంచి ఎంత వసూలు చేయాలి, ఈ లెక్కలు రాయడానికి గుమస్తాలుగా మనల్ని పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి లెక్కలే మన పాఠ్య పుస్తకాల కిందకి మార్చేశారు.
హ్మ్.
సరే, ప్రభుత్వం దగ్గర ఉద్యోగం అన్న ఉద్దేశంతో మనం కూడా వాళ్ళు చెప్పినట్టు తయారైపోయాం.
హ్మ్.
అలాగ ప్రయత్నించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత సిపాయిల తిరుగుబాటు తర్వాత మన మీదన మెకాలే విద్యా విధానాన్ని విపరీతంగా రుద్దేశారు. అయితే ఆ రోజుల్లో చదువుకునే వాళ్ళు కూడా తక్కువ కదా, ఈ ఆలోచన పెరుగుతూనే వచ్చింది. క్రమంగా స్వతంత్ర ఆకాంక్ష బలపడటం ప్రారంభించింది.
హ్మ్.
దాంతో మన వేలుతో మన కళ్ళు పొడవడానికి తయారు చేయబడినటువంటి కుట్రదారే కాంగ్రెస్.
హ్మ్. ఓకే.
పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో పెట్ట
హ్మ్.